తెలుగుదేశం పార్టీ ఒక సమర్థవంతమైన పార్టీ పట్ల అంకితభావంతో పనిచేసే నిబద్ధత గల ఒక మంచి నాయకుడు ముప్పవరపు వీరయ్య చౌదరిని కోల్పోవడం ఎంతో బాధాకరమని, ఈ లోటు నియోజకవర్గంలో, జిల్లాలో పార్టీకి ఎవరూ తీర్చలేనిదని వక్తలు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. వీరయ్య చౌదరి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఎల్లవేళలా వారి కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని నాయకులు పునరుద్ఘాటించారు. నాగులుప్పలపాడు మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి దశదిన కర్మ సందర్భంగా అమ్మనబ్రోలులో ఏర్పాటు చేసిన సంతాప సభలో ఆయన చిత్రపటానికి పలువురు ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు.
చింతిస్తూ ఈరోజు ఆయన సంస్మరణ కార్యక్రమంలో, దశదిన కార్యక్రమంలో స్వర్గీయ వీరయ్య.
అమ్మనబ్రోలులో నిర్వహించిన సంతాప సభలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ సంతాప సభలో మాట్లాడడం చాలా కష్టంగానూ బాధాకరంగానూ ఉందన్నారు. గత 5 సంవత్సరాలు అధికారంలో లేనప్పుడు తరచూ వీరయ్య చౌదరిని కలుస్తూ ఉండేవాడినని, 2 సంవత్సరాలకు ముందే పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేవాడన్నారు. ఎప్పుడూ రాజకీయ అంశాలు తప్ప ఇతర అంశాలు మాట్లాడేవారు కాదన్నారు. నాయకుడిని ఏ విధంగా కాపాడుకోవాలనే తపనతోనే ఉండేవారని యువగళంలో వీరయ్య చౌదరి ప్రధాన పాత్ర పోషించారన్నారు. ప్రతి ఒక్కరితో కలిసి ఉండి అక్కున చేర్చుకునే వ్యక్తి అని, ఇలాంటి వ్యక్తిని పొట్టును పెట్టుకున్న వాళ్లు రాక్షసులేనన్నారు. ఇలాంటి సంస్కృతిని విడనాడాలని, ప్రశాంతమైన వాతావరణం ఇలాంటివి చేయడం మంచిది కాదన్నారు. వీరయ్య మరణం చాలా బాధాకరమని, ఉప సర్పంచి స్థాయి నుంచి ఎంపీపీగా అంచెలంచెగా రాజకీయాల్లో ఎదుగుతూ ఎంతో మంది ప్రజాదరణ కలిగిన వ్యక్తి వీరయ్య చౌదరి అని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. పార్టీకి, కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉండేవాడని తెలిపారు. ఒక దశలో పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా నియమించేందుకు చర్యలు జరుగుతున్న తరుణంలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరమన్నారు. పార్టీ అంటే కసిగా పనిచేసే వ్యక్తి అని, పార్టీకి ఒక మంచి వ్యక్తిని కోల్పోయిందన్నారు. ఈయన హత్యలో భాగస్వాములను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరన్నారు. తన జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని తాను ఎప్పుడూ అనుకోలేదని, ఒక మంచి నాయకుణ్ణి సంతనూతలపాడు నియోజకవర్గంతో పాటు తాము కోల్పోయామని ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. రాజకీయ విశ్లేషణలు బాగా చేసేవాడని, 2024 ఎన్నికల్లో సీటు తెచ్చుకుంటే గెలుపు ఖాయమని ఎన్నికలకు ముందే చెప్పిన వ్యక్తి వీరయ్య చౌదరి అని తెలిపారు. తన విజయానికి ఎంతో కృషి చేశారని, నాగులుప్పలపాడు మండలంలో మంచి మెజార్టీ తీసుకురావడంలో ఆయన పాత్ర వెలకట్టలేదన్నారు. ఈ మధ్య నాకు వీరయ్య చౌదరికి మంచి అనుబంధాలు ఏర్పడ్డాయని, ఇలాంటి సమయంలో ఇది జరగడం వ్యక్తిగతంగా నాకు, పార్టీకి తీవ్ర నష్టం కలిగిందన్నారు. అందరితో కలివిడిగా ఉండే ఒక మంచి నాయకుడిని కోల్పోవడం ఎంతో బాధాకరమని దామచర్ల సత్యనారాయణ, నూకసాని బాలాజీ, లంకా దినకర్ అన్నారు.
పార్టీ అన్నా కార్యకర్తలు అన్నా ఎంతో ప్రేమగా ఉండేవాడని గుర్తు చేసుకున్నారు. పార్టీ కార్యక్రమాల విజయానికి నిరంతరం పనిచేసేవారని కొనియాడారు. కార్యక్రమంలో చీరాల, కందుకూరు శాసనసభ్యులు MM Kondaiah, Inturi Nageswararao, Darsi TDP incharge Gottipati Lakshmi, మాజీ శాసనసభ్యులు దివి శివరాం, బాచిన చెంచుగరటయ్యతో పాటు పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, వీరయ్య చౌదరి అభిమానులు పాల్గొన్నారు.
వీరయ్య చౌదరి గురించి మాట్లాడుకోవడం అనేది చాలా కష్టంగా బాధగా ఉన్నటువంటి అంశం. నాకు ముందు నుంచి తెలిసిన గత 5 సంవత్సరాలు అధికారంలో లేనంత కాలం కూడా ప్రతి నెల ఏదో ఒక సందర్భంలో ఎక్కడో అక్కడ కలిసేవాళ్ళం. పార్టీ 2 సంవత్సరాల ముందే గెలుస్తుంది అని చెప్పి గట్టిగా మాట్లాడినటువంటి వ్యక్తి వీరయ్య చౌదరి. ఎప్పుడు కూడా రాజకీయ ఆలోచన తప్పితే మిగతా అంశాలు ఎప్పుడు మా దగ్గర చర్చించడం కానీ చూడటం కానీ చూడనటువంటి, అంతేకాకుండా 24 గంటలు రాజకీయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నాయకుడు ఏ రకంగా ఉండాలి, నాయకుడిని ఏ రకంగా కాపాడాలి. మనందరం కూడా చూసాం యోగాలో అప్పుడు ఏ రకంగా పాదయాత్రలో స్వయంగా లోకేష్ బాబు గారు చాలా బ్రహ్మాండంగా జరిగింది పాదయాత్ర ఈ ప్రాంతంలో అని చెప్పి చెప్పుకున్నటువంటి అంశం. అతి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి లోకేష్ గారికి. మరి మేమందరం పెద్దానికి దగ్గరగా ఉంటే లోకేష్ గారికి అనునిత్యం కూడా పాదయాత్రలో తన వంతు పాత్రను పోషించడమే కాకుండా పాదయాత్రని, యోగ యాత్రని సక్సెస్ చేసినటువంటి నాయకులు ఒక నాయకుడు వీరయ్య చౌదరి. సామాజికంగా ప్రతి ఒక్కరితో కూడా కలిసి ఉండే వ్యక్తి, చిన్న పెద్ద అనేది లేకుండా, గొప్ప పేదవాడు అనేది కాకుండా అందరినీ హక్కు చేర్చుకోవటం, అందరితో హక్కునుండే వ్యక్తి. ఇది ఎందుకు చేశారనేది నేను వెళ్ళను, కానీ ఇలాంటి సంస్కృతిని విడనాడాల్సిన అవసరం. ఇవన్నీ కూడా చాలా ప్రశాంతమైన ప్రాంతాలు, రాజకీయంగా ఆధిపత్యం కోసం ప్రయత్నించే ప్రాంతాలే కానీ హత్య రాజకీయాలు, అరాచకాలు చేసుకునే ప్రాంతం కాదు. చాలా ప్రశాంతమైనటువంటి ప్రాంతాల్లో ఇలాంటి చిచ్చు రేపటం అనేది ఎవరికి కూడా, ఎవరైనా ప్రోత్సహించిన వారికి కూడా ఎవరికి కూడా మంచిది కాదని చెప్పిన.
ఈరోజు చాలా బాధాకరమైన విషయం. అది ఏ కోణాన్ని జరిగింది ఏందనేది కూడా పోలీసులంతా కూడా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. నిన్న కూడా ఎస్పీ గారితో కూడా మాట్లాడాం. ఎస్పీ గారు కూడా ఇంకొక 2 రోజుల లోపల దాన్ని అందరిని కూడా ఎవరైతే ఉన్నారో నిందితులు వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం కూడా జరిగింది. దాన్ని ఏ కోణాలు జరిగింది ఎట్లా అనేది కూడా 2 రోజుల్లో చెప్తానని చెప్పేసి కూడా ప్రెస్ మీట్ పెడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. వీరయ్య చౌదరి గారు వైస్ సర్పంచ్గా, ఎంపీపీగా, అదేవిధంగా మండలంలో కానీ ఎంతోమంది ప్రజా ఆదరణ పొందిన వ్యక్తి.
ఈరోజు ఎంతోమంది కూడా జిల్లాలో కూడా మన యువగళం అప్పుడు కూడా మేము చూసాము. యువగళం కూడా మా దగ్గర పోయినప్పుడల్లా మాతోటి కూడా వచ్చేవాడు. ఎప్పుడు కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా కలుస్తూ ఒక పార్టీ అన్నా కూడా పార్టీ కార్యకర్తలు అన్నా కూడా చాలా కూడా విషయాలు కూడా ఏ సమస్య ఉన్నా కూడా ఏ టైం అయినా కూడా వచ్చి పనులు కూడా చేసి ఆ పని అయ్యేదాకా కూడా నిద్రపోకుండా కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి మన వీరయ్య చౌదరి గారు అని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. రేపు మామూలుగా అయితే కోఆపరేటివ్ బ్యాంకుది కూడా ఆయన అడుగుతూ ఉన్నాడు. దాన్ని కూడా లోకేష్ గారు కూడా మాతో కూడా చర్చిస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మండలంలోనే కాకుండా కూడా ఈరోజు అన్ని విధాలుగా కూడా పార్టీకి ఒక అండగా నియోజకవర్గం ఉన్న ఎలక్షన్లో కూడా ఈ మండలంలో కూడా మంచి మెజార్టీ తీసుకురావటంలో కానీ ఎప్పుడు కూడా పార్టీ అంటే ఒక కసితోటి పనిచేసే వ్యక్తి మన వీరయ్య చౌదరి గారు అని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీలో లేకపోవటం చాలా దురదృష్టకరం. మండలంలో కూడా ఈ నియోజకవర్గంలో కానీ మండలంలో కూడా చాలా దురదృష్టకరం. పార్టీ ఒక మంచి వ్యక్తిని మనం కోల్పోవటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా కూడా చిన్న చిన్న విభేదాలు చిన్న చిన్న ఏమైనా ఉన్నప్పుడు దాన్ని కూర్చొని సార్ట్అవుట్ చేసుకోవాలి తప్పితే ఈ విధమైన సంస్కృతి మంచిది కాదు. ఇలాంటి వాతావరణం అనేది మనకి 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒంగోలులో ఇలాంటిది జరగటం అందరూ కూడా షాక్ అయ్యారని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు మళ్ళా జరగకూడదని వీరయ్య చౌదరి గారి కుటుంబ సభ్యులకి నా సంతాపం తెలియజేస్తూ ఆయన ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ.
ఇలాంటి రోజు వస్తుందని ఎప్పుడు ఊహించుకోలేదు. వీరయ్య చౌదరి గారు నేను పాలిటిక్స్లో ఎంటర్ అయినప్పటి నుంచి నాకు తెలిసిన వ్యక్తి. రోజు రోజుకి నేను ఆయన అర్థం చేసుకున్నాను, ఆయన నన్ను అర్థం చేసుకున్నాడు. మంచి పొలిటికల్ వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి ఎంతో ఒక గట్టి వ్యక్తి మా సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ కోల్పోయిందనేది నా ఫీలింగ్. ఈ ఎలక్షన్ ముందు వీరయ్య చౌదరి గారికి పొలిటికల్ అనాలిసిస్ చాలా కరెక్ట్గా ఉంటుంది. ఎలక్షన్ ముందరనే ఒక 2-3 నెలల ముందర మేము బాగా ఎక్కువ మాట్లాడుకుంటున్నాం. ఆయన చెప్పాడు, సార్ ఈసారి ఎవరికి టికెట్ వస్తాడో వాడు గెలుస్తాడు, అదృష్టవంతుడు అని చెప్పేవాడు. సో నేను కూడా వాడు గెలుస్తుందని అనుకున్నా, కానీ ఇంత అద్భుతంగా సార్ మీరు గుర్తుపెట్టుకోండి, 140 సీట్లకు ఒక్క సీటు తక్కువ రాదు అని చెప్పాడు. ఈ మధ్యకాలంలో ఆయనకి ఏం పని లేకపోయినా కానీ నా దగ్గర వచ్చి కూర్చొని ఏదో బాత్కానా కొట్టి వెళ్ళేవాడు. అంత మంచి సంబంధాలు ఈ మధ్యకాలంలో ఈ ఎలక్షన్ ముందు నుంచి బాగా ఏర్పడినాయి. వీరయ్య చౌదరి అంత ఇది ఉంది సార్, ఏమి ఇబ్బంది లేదని బాగా కంఫర్టబుల్ ఉన్న టైంలో ఇలాంటి సంఘటన జరగటం నాకు రాజకీయంగా వ్యక్తిగతంగా చాలా దురదృష్టం అని నేను భావిస్తాను.
ఏదేమైనా అంచెలంచెలుగా ఎదిగి ఎంపీపీ పదవి కూడా చాలా బాగా చేసి మండలంలో కూడా మంచి పేరు తెచ్చుకొని ఎప్పుడూ సమస్యల పైన పోరాడి పార్టీకి అండగా ఉండే వ్యక్తి మన వీరయ్య చౌదరి అని కూడా తెలియజేస్తూ ఉన్నా. యువగళం పాదయాత్రలో లోకేష్ గారితో కూడా ఆయన అన్ని జిల్లాలు తిరిగి పార్టీలో కూడా ఒక మంచి స్థానం సంపాదించుకున్న వ్యక్తి మన వీరయ్య చౌదరి గారు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఆయన లోటు తీరనిది. అలాగే ప్రభుత్వం కూడా ఎవరైతే ఈ చర్యలకు పాల్పడిన వాళ్ళ మీద కూడా కఠినంగా కూడా వాళ్ళకి ఇంట్రాగేషన్ కూడా మన గౌరవ పోలీస్ శాఖ వారు కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. త్వరలో అన్ని విషయాలు కూడా తెలియజేస్తారు. ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. పార్టీ ఆ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటుంది. అలాగే ఆయన చేసిన సేవలు కూడా మరవలేని అని కూడా తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ.